హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళ అయితే నేను శ్రీ సాయి పర్ల్స్కి వచ్చేసానండి. ఇది మన మార్కెట్ దగ్గర రోజ్ మిల్క్ సెంటర్ ఉంది కదా, దాని పక్కనే అండి శ్రీ సాయి పర్ల్స్ అని. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే దీని అడ్రస్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, చూసేయండి. అండ్ వీళ్ళ షాప్ స్పెషాలిటీ వచ్చేసి స్పెషల్గా బీడ్స్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళు మనకి కస్టమైజ్ కూడా చేసిస్తారండి. నార్మల్గా మోడల్స్ ఉంటే మోడల్స్ మనకు నచ్చితే, లేకపోతే ఇవి నచ్చలేదు అనుకుంటే మన కోసం స్పెషల్గా రెడీ చేసి ఇస్తారండి. అన్ని బెంటెక్స్, 1 గ్రామ్ గోల్డ్, అన్ని హోల్సేల్ అండ్ రీటైల్ ఇద్దరికీ వీళ్ళు సప్లై చేస్తారండి. చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. అండ్ మీకు చక్కగా టైం ఉంటే కనుక షాప్ని విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ మీ సొంతం చేసేసుకోండి. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా లేదు. చెప్పడం మర్చిపోయానండి, వీళ్ళ దగ్గర బీడ్స్ కలెక్షన్ వచ్చేసి స్టార్టింగ్ ఫ్రమ్ 90 రూపీస్ అండి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా?
బీడ్స్ స్పెషల్ అండి. ఇలాంటి రకాలు ఉంటాయి మేడం గారు. వీటిలో ముత్యాలు ఉంటాయి, ఒరిజినల్ ముత్యాలు ఉంటాయి, కెంపులు, పచ్చలు, తర్వాత మోనాలిసా బీడ్స్, ఇట్లాంటి ఐటమ్స్ అన్ని స్పెషల్.
ఓకే, ఈ స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంటాయి సార్ మోనాలిసా బీడ్స్ అయితే?
ఇవైతే మీకు లైన్ వచ్చేసి 90 రూపీస్ నుంచి ఉంటాయి మేడం గారు. ఇట్లో కానీ రకాలు ఉంటాయి, సైజులు ఉంటాయి.
ఓకే
ఇంకా ఇట్లో బీడ్స్లో అంటే మీకు చెప్పాలంటే ఇంకా చాలా రకాలు ఉంటాయి మేడం. ఇట్లా ఓవెల్ షేప్ వస్తాయి, ఓవెల్ షేప్లో ఇవన్నీ
ఓకే, ప్రతి ఒక్క షేప్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
అన్నీ ఉంటాయి మేడం. ఈ టైప్లో అయితే, ఈ టైప్ ప్యాటర్న్ అయితే మన దగ్గర చాలా బీడ్స్ ఉంటాయి మేడం గారు.
ఓకే
వీటిలో మేము మేకింగ్ అని చేసిస్తామండి. వీటికి సంబంధించిన మెటీరియల్, వీటికి సంబంధించిన లాకెట్లు అన్నీ ఉంటాయండి మా దగ్గర.
ఓకే
నక్షి బాల్స్ వస్తాయండి వాటిలోకి. ఇలా ముత్యాలు ఈ మామూలు మేడం గారు స్వరాసుకి. వీటిలో ఒరిజినల్ కావాలన్నా ఉంటాయండి మన దగ్గర.
ఓకే,
కొన్ని బీడ్స్ రకాలు చాలా ఉంటాయండి మన దగ్గర. ఇదిగోండి మేడం, బీడ్స్ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది మేడం గారు మన దగ్గర. వన్ టౌన్ అంటే మన దగ్గర మాక్సిమం మన దగ్గరికే వస్తుందండి Beads collection madam.
especially beads collection. Okay, ప్రతి ఒక్క కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
అన్ని మ్యాక్సిమం ఉంటాయండి.
ఓకే
అరాకొర అంటే ఇంకా మనం చెప్పలేము. మ్యాక్సిమం అయితే మన దగ్గర ఉంటాయి మేడం గారు కలర్స్. మీకు ఎంత కలెక్షన్ అంటే వన్ టౌన్లో ఎవరి దగ్గర ఉండదు మేడం గారు, నాకు తెలిసి అయితే.
ఓకే
ఇది బీడ్స్ అంటే అవి తీసుకోండి ఒకసారి, సీజెడ్లో అవి చూపిస్తాం. ఈ మోనాలిసా బీడ్స్ మేడం గారు, ఇవి సీజెడ్ లాగానే ఉంటాయండి, కాస్ట్ గానే అలాగే ఉంటాయి.
ఓకే, కాస్ట్ ఎంత పడతాయి
అవైతే కాస్ట్ ఎంత పడుతుంది?
ఒక లైన్ వచ్చేసి మీకు 150 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం గారు.
అవైతే?
అయితే వీటిలో ఒరిజినల్ సీజెడ్లు వస్తాయి మేడం గారు.
ఓకే,
మేడం గారు
ఇవైతే ఒరిజినల్స్ వస్తాయా?
ఇవి ఒరిజినల్స్ మేడం గారు.
ఓకే,
ఈ ఒరిజినల్ ఎమరాల్డ్ అండి.
భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చక్కగా శారీస్ మీద మ్యాచింగ్స్ తీసుకోవచ్చు. ఓకే
ఇదిగోండి మేడం, ఈ రియల్ ఐటమ్ మేడం గారు. ఈ onyx emeralds
okay, real emeralds.
రియలే మేడం గారు.
Okay
మన దగ్గర డూప్లికేట్ ఏమి ఉండదండి అసలు. ఒకవేళ ఉన్నా కానీ కస్టమర్కి చెప్పి అమ్ముతాం.
ఓకే అండి.
Real emeralds.
Real అయితే ఎంత పడుతుందండి?
ఈ లైన్ వచ్చేసి మీకు 250 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం గారు.
ఓకే అండి. సైజెస్ని బట్టి ప్రైజెస్ కూడా.
సైజుని బట్టి మారుతుంటుందండి.
ఓకే
మళ్ళీ మీకు వీటిలో రూబీస్ వస్తాయండి, రియల్ రూబీస్ వస్తాయి మేడం గారు.
ఓకే
వీటిలో కానీ 2-3 సైజులు వస్తాయండి. ఇంకా
ఓకే
దానికి సంబంధించిన మెటీరియల్ కానీ మన దగ్గర ఉంటుందండి. ఇలా బీడ్స్ సీజెడ్లు మేడం, ఇవి ఒరిజినల్.
ఓకే అండి.
తర్వాత ఆ టైప్లో మోనాలిసా దండలు కానీ ఉంటాయి మేడం మన దగ్గర.
ఇది మీరే చక్కగా మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ లో మీరు కస్టమైజ్ చేస్తారా?
ఆ కలర్ చేసిస్తాం మేడం, లైవ్లో చేసి ఇచ్చేస్తామండి. వాళ్ళు వస్తే ఒక కొంచెం టైం తీసుకొని ఎమ్మటే చేసిస్తామండి.
ఓకే ఓకే. మీకు ఏ కలర్ పెండెంట్ కావాలో అదే కలర్ లో మీకు ఎలా కావాలంటే అలా మ్యాచింగ్ చేయొచ్చు.
ఇట్లా కలర్స్ ఉంటాయండి, విడిగా లాకెట్లు ఉంటాయండి. లాకెట్ల బాక్స్ ఏమో ఒకసారి.
ఓకే. ఇవైతే ఎంత పడతాయి సార్?
ఇవైతే మీకు 900 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు. ఇంకా తక్కువలో కావాలంటే లాకెట్ కంటెంట్ తగ్గిపోద్దండి, మామూలు ఏరియా మోడల్స్ వస్తుంటాయి.
ఓకే ఓకే. చక్కగా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
అట్లా వస్తాయి మేడం గారు. ఇదిగోండి లాకెట్లు, ఇవ్వండి లాకెట్లు, ఇవన్నీ లాకెట్లేనండి.
ఓకే.
ఇంకా కావాలన్నా ఉంటాయి మన దగ్గర. Beads Locket and ear rings వస్తాయి మేడం.
Lockets and ear ring. ఇలా మనకి ఇలా సెట్ కావాలంటే ఎంత పడుతుంది సార్?
అలా కావాలంటే మీకు 450 దగ్గర నుంచి వస్తుంది మేడం గారు. ఇంకా 400లో కానీ ఉంటాయి.
ఓకే. మనం ఇలా తీసుకొని ఇలా మోనాలిసా బీడ్స్ వేరే వేరే తీసుకొని మ్యాచ్ చేసుకోవచ్చు.
ఈ విక్టోరియన్ వేసేసుకోవచ్చు మేడం. ఇదిగోండి, ఇప్పుడు రాత్రి ఒక కస్టమర్కి చేసాం మేడం గారు, ఇలాగ ముత్యాలలో ఎక్కడ పెట్టామంటే అంటే వదిలేసారు.
ఓకే ఓకే. ముత్యాల హారమా?
ఇవన్నీ మేము మేకింగ్ చేసినాయి మేడం.
వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
ఇట్లా వస్తాయి సొరసికి ముత్యాలు మేడం గారు, ఒరిజినల్
ఓకే. డబల్ కలర్స్ కావాలన్నా కూడా సెట్ చేసి ఇస్తారు.
చేసిస్తామండి.
ఓకే అండి. ఓకే.
ఇలా ఇడిగా లాకెట్ వస్తుంది మేడం గారు.
ఇదైతే ఎంత పడుతుంది సార్?
అదైతే మీకు 600 అట్లా ఉంటుంది మేడం, మొత్తం కలిపింది
ఓకే, మొత్తం కలిపి. ఓకే అండి.
650. తర్వాత ఇలా ఇడిగా లాకెట్లు ఉంటాయి మేడం గారు. ఇంకా రకరకాలు ఉంటాయి మేడం. మన దగ్గరకు వస్తే మీకు చాలా ఏది కావాలంటే మన దగ్గర ల్యాబ్ అయినా కానీ మీరు ఏదైనా మోడల్ తెచ్చుకున్నారు అనుకోండి, సెట్ చేసి ఇస్తాం.
ఓకే. అన్ని లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
ఇప్పుడు ఇలా లాకెట్లు
ఓకే. పెండెంట్. ఓకే. చాలా బాగున్నాయండి.
ఇవే మేడం గారు. దాని మీద ఇవ్వండి టాప్స్.
ఓకే. పెండెంట్
ఇలాంటి దానికి రాత్రి ముత్యాలు వేసాం కదమ్మా మనం.
కస్టమైజ్ చేశారా సార్?
మేమే కస్టమైజ్ చేస్తాం మేడం.
ఓకే అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే అండి. అవి చూపించండి.
ఇది చూపించారు.
రింగ్స్ చూపించండి సార్.
ఇలా ఇంకా ఇట్లా మోడల్స్ ఉంటాయండి.
రింగ్స్ వచ్చేసి చక్కగా స్టోన్ ఐటమ్.
ఇవైతే స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయండి?
ఇవైతే మన దగ్గర 80 రూపీస్ నుంచి ఉంటాయి మేడం గారు.
ఓకే.
తక్కువ రేటు ఉండవు, క్వాలిటీ కానీ అలాగే ఉంటుందండి.
వారంటీ ఉంటుందా సార్ వీటికి?
ఫుల్ వారంటీ ఇస్తాం మేడం గారు. ఎప్పుడైనా సరే కలర్ పోతే కలర్ వేసి ఇస్తాం మేడం వన్ టైము.
ఓకే.
ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి మేడం.
అన్ని గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటి డిజైన్స్ ఉన్నాయి.
అలాగే ఉంటాయి మేడం సేమ్.
ఓకే, జెంట్స్ కి కావాలన్నా ఉన్నాయి, అలాగే కళ్యాణం ఉంగరం కావాలన్నా ఉన్నాయి.
జెంట్స్ కావాలన్నా ఉంటాయండి. ఇదిగో మేడం, ఇది జడ మేడం గారు మామూలుగా ఇప్పుడు
ఓకే, ఇప్పుడు పెళ్లి కూతుర్లు వాళ్ళు లేటెస్ట్ గా వేస్తున్నారు. బ్యాక్ సైడ్ కదా సార్ ఇది?
బ్యాక్ సైడ్ మేడం గారు.
ఓకే, ఇదెంత పడుతుందండి?
ఇది వచ్చేసి మీకు తక్కువే పడుతుంది మేడం గారు, 1600 అట్లా ఉంటుందండి.
వా, ఇంకా తక్కువలో కావాలన్నా చాలా బాగుందండి.
ఇంకా తక్కువలో కావాలన్నా ఉంటాయి మోడల్స్.
చూస్తున్నారు కదా, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా బ్రైడల్స్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి.
పెళ్ళిళ్ళు సార్
ఆన్లైన్ ఉంటుందా సార్? లేదు కదా?
ఆన్లైన్ ఏమి ఉండదు మేడం, డైరెక్ట్ రావాలి షాప్లో.
ఓకే, డైరెక్ట్ గా ఒకసారి అయితే షాప్ ని విజిట్ చేయండి. చక్కగా మీకు ఎలాంటి మోడల్లో ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు. ఓకే అండి, చాలా బాగుంది.
నెక్లెస్ వస్తాయి సింపుల్గా.
వావ్, సీజెట్సా సార్ ఇవి?
సీజెడ్లోనే మ్యాట్ అండి.
Matte finishing. Okay, ఇవైతే ఎంత పడతాయండి?
ఇలా కంటేలు వస్తాయి.
సింపుల్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇవైతే మీకు 800, 600 starting madam గారు.
Wow, starting range.
ఒక మీకు బార్గెనింగ్స్ అంటే ఉంటాయి కానీ ఎక్కువ ఎక్కువ ఏమి ఉండదండి.
ఓకే
దాంట్లో కలర్స్ మేడం ఇవి.
ఓకే అండి, ఇక్కడ ఇది మారుతుంది కుందన్.
కలర్ మారుతుందండి.
ఓకే అండి, చక్కగా నెక్లెస్, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఇదిగోండి ఇట్లా వస్తాయి.
అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. నచ్చితే మాత్రం చక్కగా ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి.
ఇంకా సెట్లు ఉంటాయి మేడం గారు, సిల్వర్లో ఉంటాయి, మామూలుగా సీజెడ్లో ఉంటాయి, మ్యాట్లో ఉంటాయి.
ఓకే, దీన్ని ఏమంటారండి?
అది ఇప్పుడు
కంఠహారం ఏదో అంటున్నారు కదా, కంఠ నెక్లెస్.
కంఠహారం కాదు మేడం గారు, అది దాన్ని ఏమంటారంటే కొత్తగా అంటున్నారు మేడం గారు.
ఇప్పుడు అందరూ ఇదే వాడుతున్నారు చాలా మంది.
ఎక్కువ మంది అదే వాడుతున్నారు.
ఓకే, ఇదైతే ఎంత పడుతుంది సార్?
అదైతే మీకు 600 పడుతుంది మేడం.
600 rupees only. Okay, దీని మీద కూడా ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయండి.
ఇవైతే కనుక మీకు 800, 1800 కంటెస్లో ఏదో ఇలాగ వస్తాయి మేడం గారు ఈ డిజైన్స్.
ఓకే ఓకే, గుట్ట పూసలు వస్తాయి.
గుట్ట పూసలు.
చక్కగా విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. బ్రైడల్స్ ఎవరైనా వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది.
ఇవ్వండి మేడం. ఇంట్లో ఇప్పుడు రకరకాల మోడల్స్ వస్తుంటాయి మేడం.
ఓకే, గుట్ట పూసలు.
ఇదిగోండి మేడం గారు.
ఇన్విజిబుల్ చైన్స్.
డిఫరెంట్గా ఉంటాయి మేడం.
పట్టు చీరలు కట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ఇన్విజిబుల్ చైన్స్ అండి.
ఇవైతే స్టార్టింగ్ రేట్ ఎక్కడి నుంచి ఉన్నాయి?
స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర 200 నుంచి ఉంటాయి మేడం గారు.
ఓకే అండి.
ఇవి 200 నుంచి ఉన్నాయి. ఓకే.
నేను పెట్టేసాను కదా.
ఓకే, రియల్ కెంపులు పచ్చలు ఇవి కూడా మీరే చేస్తారా సార్?
అవును మేడం గారు, ఇవి మేము మేకింగ్ చేపిస్తామండి.
చేపిస్తారు. ఓకే అండి, చాలా షైనింగ్ గా ఉంది.
రియల్ ఐటమ్ మేడం గారు, బ్లాక్ డైమండ్స్ పింక్
ఓకే అండి, ఇవైతే ఎంత పడతాయండి?
అయినా అంతే మేడం గారు, 500, 450, 600 అంటే పూసలను బట్టి
ఓకే, ఇలా మీకు ఏ పూసలు కావాలంటే ఆ కలర్లు మీరు చేసిస్తారు కదా?
చేసిస్తాం కదా మేడం గారు, టైం పడుతుంది, అప్పటికప్పుడు అవ్వదు.
ఓకే
ఇవన్నీ డిజైన్స్ మేడం బ్లాక్ బీడ్స్లో
ఓకే అండి.
కాస్ట్ వస్తుంది మేడం గారు. ఇవన్నీ డిఫరెంట్ ఐటమ్ మేడం గారు, బాగుంటుంది.
లాంగ్ కావాలన్నా వేసుకోవచ్చు, ఇలా డబల్ లాగా కూడా వేసుకోవచ్చు.
డబల్ లేయర్ కావాలన్నా ఇచ్చినాం.
అంటే
అలాగే కొంతమంది పెద్దలుగా పెట్టుకుంటుంటారు.
ఓకే, స్టార్టింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 50 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇవి కూడా గోల్డెన్ కటింగ్స్ లోనే ఉన్నాయండి. గోల్డెన్ కటింగ్స్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. ఒకసారి చైన్ కూడా చూడండి. వీటికి కూడా వారంటీ ఉంటాయా అండి?
వారంటీ ఇస్తాం, మన దగ్గర ఏది కొన్నా కానీ వారంటీ మేడం గారు.
ఓకే అండి, చక్కగా చిన్న సైజ్ కూడా ఉన్నాయి, అలాగే బిగ్ సైజ్ కావాలన్నా ఉన్నాయి.
రకాలు ఉంటాయి మేడం గారు వాటిలో ఇంకా.
స్టార్టింగ్ మాత్రం 50 రూపీస్ నుంచి.
పెట్టేస్తాం. బాజు బంది మేము వస్తాయి మేడం గారు. బాజు బిందె కింద ఉంటుంది, చిన్నపిల్లలు చౌకర్ కింద అయినా వాడుకోవచ్చు.
ఓకే, చౌకర్ కింద వాడుకోవచ్చు.
వీటిలో కలర్స్ వస్తాయి మేడం గారు, ఇంకా మోడల్స్ వస్తాయి.
ఓకే, ఇవైతే ఎంత పడతాయండి?
ఇవైతే సుమారు వచ్చేసి మీకు 250, 200 ఆ రేంజ్లో నుంచి వస్తాయి మేడం గారు. ఇంకా రకాలుగానే ఉంటాయి, ఇంకా తక్కువ రేట్లుగానే ఉంటాయండి.
ఓకే అండి, చాలా బాగున్నాయి సీజెట్స్ లో.
సీజెడ్ మేడం, జీజే పాలిష్ అంటారు ఇది.
ఓకే
సిల్వర్ పాలిష్లో కానీ ఉంటాయండి.
ఓకే అండి, చిన్న పిల్లలు కూడా బాగుంటాయి చాలా. ఓకే ఓకే, జడలు.
ఇవి జడలండి, ఇవి ఇట్లా రకాలు వస్తాయి మేడం గారు.
ఓకే,
ఇప్పుడు నెక్ కొంచెం కొంచెం పెడుతున్నారండి.
అవును.
ఇలా కావాలంటే ఇలా మేడం, లేకపోతే జడ బిల్లలు వస్తాయండి.
ఓకే, ఇవైతే స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయి సార్?
ఇవి అంతే మేడం గారు, 1000, 1200.
ఓకే, పెళ్లి కూతుర్లకి ఇప్పుడు.
పెళ్లి కూతురికి బాగా యూజ్ అవుతాయి మేడం గారు. ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
ఓకే అండి, పట్టు చీరల మీదకి, లంగా ఓణీల మీదకి ప్రతి ఒక్కళ్ళు కూడా వేసుకోవచ్చండి, పెళ్లి కూతుర్లు అనే కాదు.
ఇవైతే ఓల్డ్ టైప్ మేడం, జడ బిల్లలు వస్తాయి. ఇవి
ఓకే, ఎన్ని బిళ్ళలు ఇస్తారండి?
ఈ 9 బిల్లలు వస్తాయి మేడం, 9 బిల్లలు వస్తాయి.
చిన్న నుంచి పెద్ద వరకు ఉంటాయి.
చిన్న నుంచి పెద్ద వరకు ఉంటుంది.
ఇవైతే ఎంత పడతాయి సార్? బిళ్ళలు అయితే?
ఇవైతే మీకు 1200 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు. ఇలా మ్యాట్లు అయితే కనుక, ఇలా సీజెడ్లు అయితే కనుక తక్కువలోనే ఉంటాయి మేడం గారు. 1000 రూపాయలు, 800 అట్లా ఉంటాయి మేడం గారు.
ఓకే.
వీటిలో మళ్ళీ ఇక్కడ రకాలు మారే కొద్దీ రేట్లు మారిపోతాయండి. వీటిలోనే విక్టోరియన్ వస్తాయండి. ఇవైతే కాస్ట్ ఒకరికి ఒక కాస్ట్ ఉంటుంది మేడం. రకాలు వస్తాయి మేడం గారు.
ఇందులో కూడా అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
కలర్స్ ఉంటాయి మేడం గారు. దేని రేట్ దాని రేటేనండి.
ఓకే అండి.
మళ్ళీ అంటే రకాలు మారిపోయే కొద్దీ రేట్లు మారిపోతాయి.
అవును, మీరు నచ్చితే మాత్రం చక్కగా షాప్ ని విజిట్ చేయండి. చక్కగా సార్ వాళ్ళు అయితే ఏ డ్రెస్
నా దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది మేడం. మీకు ఇక్కడ చూపించేది వేరు, మామూలుగా ఐటమ్ చూపించేది వేరండి.
ఓకే,
మీరు ఒకసారి వచ్చారనుకోండి మా షాప్కి, మళ్ళా మళ్ళీ వస్తానే ఉంటారు మేడం గారు.
ఒకసారి మీ షాప్ పేరు చెప్పండి సార్ ఇంకోసారి.
మా షాప్ పేరు సాయి పెరల్స్ అండి. మాది కాళేశ్వరం మార్కెట్ అండి, రోజ్ మిల్క్ పక్కన, ఆపోజిట్ ఆంజనేయ విలాస్ అండి.
ఓకే ఓకే.
ఇక్కడ మాకు రన్నింగ్ ఏనండి ఎక్కువ. మీకు అడ్రస్ కానీ పెద్ద కనుక్కొని కానీ అవసరం లేదండి.
అవును, ఇందాద్ గారు ఆపోజిట్ లోనే ఉంది.
ఇందాద్ గారు ఆపోజిట్ అయినా పర్లేదు మేడం, ఎందుకంటే ఆపోజిట్ కనపడుతూనే ఉండేది కదా.
ఓకే
పక్కన ఏంటంటే రోజ్ మిల్క్ ఫేమస్ అండి ఇక్కడ.
ఓకే
దానివల్ల ఏంటంటే మాకు షాపు అడ్రస్ ఈజీగా ఉంటుంది. ఇంకా మీకు ఇంకా చెప్పాలంటే ఆంజనేయ విలాస్ భోజన హోటల్ చిన్నపిల్లల కోసం మేడం.
ఓకే. Cute cute necklaces, gold finishing ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. వీటికి కూడా చక్కగా ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి.
ఇది వడ్డానాలు మేడం.
ఓకే, పెళ్లి కూతుర్ల కోసం వడ్డానాలు అయితే స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఉంటాయండి?
తల్లి కూతురు కదా. వీటిలో కానీ రకాలు ఉంటాయి మేడం. 1800 నుంచి ఉంటాయి, 1500 నుంచి ఉంటాయి. మార్కెట్లో ఇంకా రకరకాలు ఉంటాయి కదా మేడం. మన దగ్గర ప్యూర్ కాపర్ వస్తుంది మేడం గారు. ఇది మీకు రేటు వచ్చేసి ఇది 3000, 3200 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం గారు.
ఓకే
ఇంకా తక్కువలో కావాలన్నా ఉన్నాయి, కానీ ఇంత హెవీగా రాదు.
ఓకే.
ఇంకా ఇట్లా రకాలు ఉంటాయి మేడం గారు. ఇంకా ఇదిగోండి మేడం, మాకు ఇంకా షాప్లో
సెట్టా సార్ ఇది? నెక్లెస్, హారం,
నెక్లెస్ హారం సెట్ వస్తుంది మేడం. దీనికి సెట్ అయ్యేటట్టు వడ్డానంగానే ఉంటాయండి మన దగ్గర, సపరేట్ తీసుకోవాలి.
ఇయర్ రింగ్స్. ఓకే, ఇవైతే సెట్ ఎంత పడుతుందండి?
ఏదైతే మీకు 6000, 7000 అట్లా ఉంటుంది మేడం. జీజే పాలిష్ అంటారు మేడం గారు. ఇది జీజే పాలిష్ అంటే సిల్వర్ అయితే మళ్ళీ రేట్ తక్కువ తక్కువ వస్తుందండి.
ఓకే
ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఓ పక్క ఏమన్నా సిల్వర్ వస్తుంది మేడం గారు, ఇంకో పక్క ఏమన్నా గోల్డ్ వస్తుందండి.
ఓకే ఓకే.
ఇది జీజే పాలిష్ అంటారు మేడం. ఈ పాలిష్ని కొంతమంది ఇష్టపడతారు. అట్లా ఇలా సిల్వర్ వస్తుందండి మొత్తం
కంప్లీట్ సిల్వర్ లో వస్తుంది.
కంప్లీట్ సిల్వర్లో వస్తుంది మేడం గారు. ఇవన్నీ హెవీ సెట్లు వస్తాయి.
ఓకే
ఈ రెండు పక్కల సిల్వరే వస్తుందండి. కొంతమంది ఇది ఇష్టపడరు, కొంతమంది ఇష్టపడతారు.
ఓకే. దీనికి చక్కగా పాపిడి చైన్ కూడా వస్తుంది.
పాపిడి చైను, బుట్టలు ఇట్లా బుట్టలు వస్తాయి. విడిగా కావాలంటే ఇట్లా మోడల్స్ వస్తాయి మేడం.
ఇది మళ్ళీ జీజే పాలిష్ లోనా?
ఇది జీజే పాలిష్ మేడం గారు. ఇది దాని మీద చవలు ఇలా వస్తాయండి. దాని మీద సెట్ కావాలన్నా ఫుల్ సెట్ కావాలన్నా ఇస్తానండి, ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అతి అంటే రకాలు ఉంటాయి మేడం మన దగ్గర, చాలా రకాలు ఉంటాయి.
ఓకే. ఇలా సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, హారం కావాలన్నా తీసుకోవచ్చు.
సింగిల్ కావాలన్నా ఇస్తాం, సెట్ బడి కావాలన్నా ఇస్తాం మేడం గారు. ఇదిగోండి, ఇంకా తక్కువ రేట్లో కావాలంటే ఇలా సింపుల్గా వస్తుంటాయి మేడం గారు.
ఓకే.
ఇవైతే 2500, 2000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. ఇంకా తక్కువలో కావాలన్నా ఉంటాయి.
ఓకే అండి. ఓకే.
ఇవి ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తుంటారు మేడం గారు. Triple layer, 5 layer, 6 layers అట్లా. ఇక్కడ వీటిలో రకాలుగానే ఉంటాయి మేడం. అట్లా లేయర్స్ వచ్చినాయి ఉన్నాయి.
ఓకే.
ఇలా కలర్స్ ఉంటాయి, అచ్చం వైట్ ఉంటుంది. అట్లా పక్కన పెట్టండి. తర్వాత 400, 1500, 1600 రకాలు ఉంటాయి మేడం గారు. దాని మీద బుట్టలు వస్తాయండి. వాటి మీద పాపడి బిళ్ళ వస్తుంది అండి.
ఓకే.
స్పెషల్ మేడం గారు, ఇవి అందరి దగ్గర ఉండవు మేడం.
ఓకే.
ఇవి నార్త్ ఇండియన్స్ ఎక్కువ వాడుతుంటారు. ఇవి ఏంటంటే సిల్వర్ కోటింగ్ వస్తుంది మేడం గారు.
బ్యాంగిల్స్ ఇలాంటివి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయి?
మన దగ్గర వచ్చేసి మీకు 100 రూపీస్ నుంచి ఉంటాయి మేడం.
ఓకే. 2 bangles sir, 4 bangles sir?
2 bangles వస్తాయి, కొన్ని కొన్ని 4 బ్యాంగిల్స్ వస్తాయి Madam.
Okay.
Bangles బట్టి ఉంటాయి. ఈ సిల్వర్ కోటింగ్ ఏంటంటే డిఫరెంట్ మేడం గారు.
ఓకే.
సార్ మనం ఇది వచ్చేసి మ్యాట్ ఫినిష్డ్ నక్షి బ్యాంగిల్స్.
ఓకే.
ఇవైతే ఎంత పడతాయి సార్?
ఇవైతే మీకు స్టార్టింగ్ వచ్చేసి 350 నుంచి ఉంటాయి madam.
350.
CZ item madam, guarantee item. Colour గిలర్ shade అవటం ఫ్యాన్సీ ఐటమ్ కాదండి, ఒరిజినల్ ఐటమ్. మీకు ఏదైనా తేడా ఉన్నా కానీ మేము పాలిష్.
బ్లాక్
బ్లాక్ వచ్చేసి మీకు 500 పడుతుంది మేడం. బ్లాక్ కానీ గ్రీన్ కానివ్వండి 500 పడుతుంది మేడం.
500 పడుతుంది.
ఇంకా తక్కువ రేట్లో కావాలన్నా తక్కువ రేట్లో ఉంటాయి మేడం. ఇది రేట్ ఎక్కువ అనుకుంటుంది, మేము ఇచ్చే క్వాలిటీ కానీ అలాగే ఉంటుంది మేడం.
ఓకే.
సీజెడ్ మేడం, ఇది కలర్స్ వస్తాయి మేడం. ఇది ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇదిగోండి ఇట్లా వస్తాయి మేడం. కొంతమంది క్యారెట్ పాలిష్ అంటారు.
Okay. Ram Parivar 2 bangles వస్తాయా సార్ ఇవి?
రాంపర్ 2 బ్యాంగిల్స్ వస్తాయి మేడం గారు. సింగిల్ కావాలన్నా ఇస్తాము.
ఓకే.
ఇవి ఏంటంటే సైజ్ డబుల్ మేడం. మామూలుగా ఇలా స్క్రూ వస్తుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే.
ఒక గాజు కావాలన్నా ఇస్తాము, సెట్ కావాలన్నా ఇస్తాము.
ఇదైతే ఎంత పడుతుందండి?
ఇదైతే సింగిల్ బ్యాంగిల్ అయితే మీకు 350 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
ఓకే.
వీటిలో కలర్స్ కానీ వస్తాయి మేడం, ఇలా కలర్స్ కానీ వస్తాయి.
ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ కలెక్షన్స్ లో అన్ని లేటెస్ట్ కలెక్షన్.
ఇదిగోండి మేడం, ఇవైతే మీకు 150, 200.
4 bangles.
4 bangles madam గారు.
ఓకే,
ఇవి కానీ అదే కాస్ట్లో ఉంటాయి మేడం గారు.
ఇవైతే
ఇవైనా అంతే మేడం గారు, 200, 250, 300.
చక్కగా గోల్డ్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉన్నాయి.
గోల్డ్ బ్యాంగిల్స్ అనుకుంటారు మేడం గారు. మీరు గోల్డ్ 1 లక్ష రూపాయలు పెట్టి చేపించినా కానీ ఇంతే వస్తాయి, అంత మించి ఫినిషింగ్ కాదు.
అవును.
సింపుల్గా వస్తాయి మేడం గారు ఇవి.
ఓకే, కాలేజ్ స్టూడెంట్స్ కి, టీనేజర్స్ కి చాలా నీట్ గా నైస్ గా ఉంటాయి.
సేమ్
ఓకే, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
సింపుల్గా వస్తాయి. ఇట్లా ఇంకా డిజైన్స్ ఉంటాయి మేడం గారు.
ఓకే, ఇవి ఎంత పడతాయండి?
ఇవి అంతే మేడం, 150 నుంచి ఉంటాయి మేడం. 150, 1
ఓకే, చాలా సింపుల్ గా ఉన్నాయండి, చాలా బాగుంది.
ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి మేడం గారు. ఇంకా ఇవన్నీ మోడల్సేనండి.
ఓకే
ఏ మోడల్ కావాలంటే మోడల్ మేడం గారు.
ఓకే
సింపుల్ డిజైన్స్ మేడం గారు. ఇవన్నీ ఈ టైపు మీకు 120, 150 ఆ రేంజ్లో ఉంటుంది మేడం గారు. అలాగే చైన్లుగానే ఉంటాయి మేడం గారు ఈ టైపు. ఈ అందరి దగ్గర ఉండవండి, కొంతమంది దగ్గర ఉంటాయి. మన అదొకటిను బుట్టలు ఒకటి ఉంటాయండి. అంటే అవి చూపించారు ఒకసారి, కోయంబత్తూరు బుట్టలు చూపించారు ఒకసారి, డిజైన్స్ అంటారండి.
okay, Korean chain. Okay, market లో ఇప్పుడు ఆన్లైన్ లో ఏమేమి ట్రెండ్ లో ఉన్నాయో అన్ని కలెక్షన్స్ ఇక్కడ అయితే మనం ఇప్పుడు చూసేసామండి ఈ వీడియోలో. నచ్చితే మాత్రం చక్కగా ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేసేయండి.
ఇట్లా బుట్టలు వస్తాయండి.
ఓకే, బుట్టలు అయితే స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయి సార్?
ఇవైతే మీకు 120, 130 నుంచి ఉంటాయి మేడం గారు.
ఓకే, ఈ చాంద్ బాలీస్ అయితే
గ్యారంటీ అండి. చాంద్ బాలీస్ అయినా అంతే మేడం గారు, 150.
ఓకే అండి.
పర్లే పర్లేదు మేడం, వదిలేసాను, నేను చూసుకుంటాను. ఇదిగోండి మేడం గారు.
డబల్ లేయర్, ట్రిపుల్ లేయర్ కావాలన్నా ఉన్నాయి. Okay
ఇవైతే సేమ్ గోల్డ్ ఉన్నట్టుగానే ఉంటుంది. కలర్ గిలర్ తొందరగా చేంజ్ అవడం అట్లా ఏమి ఉండదండి. మినిమం వాడేసేయచ్చు.
okay, same gold shine ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
ఫినిషింగ్ లోకల్ ఐటమ్ కాదు మేడం గారు, కోయంబత్తూర్ ఐటమ్.
ఓకే, ఫినిషింగ్ అయితే సూపర్ గా ఉంది.
మీకు లోకల్ ఐటమ్ అయితే ఎంత ఫినిషింగ్ రాదండి.